Hello friends, welcome to police recruitment YouTube channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలాగే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మా WhatsApp group, Telegram group links ఇవ్వడం జరిగింది. ఆ లింక్పై క్లిక్ చేసి గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ప్రతిరోజు వచ్చే జాబ్ అప్డేట్స్ అన్నీ కూడా గ్రూప్లో షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదలైందండి. మొత్తం 10,954 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ని విడుదల చేశారు. నోటిఫికేషన్ లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. స్టార్టింగ్లోనే Download Notification అని ఆ లింక్పై క్లిక్ చేసి మీ మొబైల్లోనే నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. డిగ్రీ, ఇంటర్మీడియట్ విద్యార్హతలు కలిగినటువంటి అభ్యర్థులు ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎక్స్ విఆర్ఓ, విఆర్ఏల నుంచి ఆప్షన్స్ అయితే కోరుతూ ఉన్నారండి. మనకి నోటిఫికేషన్ వచ్చేసి Government of Telangana, Office of the Chief Commissioner of Land Administration, Hyderabad నుంచి నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగిందండి. ఏప్రిల్ 1వ తారీఖున అఫీషియల్గా ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైందనమాట. ఫ్రెండ్స్, నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకున్నాం. వివరాల్లోకి వెళ్లే ముందుగా ఫ్రెండ్స్, తెలంగాణ నిరుద్యోగుల కోసం forest beat officer, SI constable, gramapalanaofficer ఉద్యోగాలు, అలాగే ఆర్ఆర్బి గ్రూప్ డి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఏ ఫుల్ కోర్స్ అయినా సరే తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కేవలం 499 రూపీస్కే అందించడం జరుగుతోంది. హైదరాబాద్లోని ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఉంటాయి. ఈ కోర్సుల్లో వీడియో క్లాసెస్ ఉంటాయి, మీరు ప్రాక్టీస్ చేయడానికి టెస్టులు ఉంటాయి, మీరు ప్రిపేర్ అవ్వడానికి పీడిఎఫ్ ఫైల్స్ కూడా ఉంటాయి. యాప్కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకుని మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయినట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే యాప్లో ఉన్నటువంటి మొత్తం కోర్సెస్ అన్నీ కనిపిస్తాయి. తర్వాత మీకు కావాల్సినటువంటి కోర్స్పై క్లిక్ చేసి ఆ కోర్సుకు సంబంధించినటువంటి కంటెంట్ అంతా చెక్ చేసుకొని బై now అనే ఆప్షన్పై క్లిక్ చేసి కోర్స్ని బై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాల భర్తీ కోసం ఎక్స్ విఆర్ఓ, విఆర్ఏల నుంచి ఆప్షన్స్ అయితే కోరుతూ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. ఏప్రిల్ 1వ తారీఖున నిన్నటి రోజు మనకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందనమాట. టోటల్గా 10,954 గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఈ ఉద్యోగాలకి కేవలం గతంలో విఆర్ఓ, విఆర్ఏలుగా పనిచేసి తర్వాత ఇతర శాఖలకు బదిలీ అయినటువంటి విఆర్ఓ, విఆర్ఏ అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. వారితో ఈ ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తారు. తర్వాత మిగిలినటువంటి పోస్టులు ఏవైతే ఈ 10,954 పోస్టులలో ఎక్స్ విఆర్ఓ, విఆర్ఏలతో భర్తీ చేస్తారో ఆ తర్వాత మిగిలినటువంటి పోస్టులను వచ్చేసి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నోటిఫికేషన్ విడుదల చేసి ఉద్యోగాలను అయితే భర్తీ చేయడం జరుగుతుందన్నమాట. గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి కోర్స్ అనేది మన తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కూడా అందించడం జరుగుతుంది. ఇక డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత ఏమైనా సిలబస్లో మార్పులు ఉంటే కనుక ఆ కోర్సులో కూడా సిలబస్లో మార్పులు కూడా చేయడం జరుగుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు కోర్స్ తీసుకునేసి ప్రిపేర్ కావచ్చు. లేదంటే కనుక ఆ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత అయినా సరే కోర్స్ తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలకు వచ్చేసి డిగ్రీ అర్హత కలిగినటువంటి ఎక్స్ విఆర్ఓ విఆర్ఏ అభ్యర్థులు అయితే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. లేదంటే కనుక ఇంటర్మీడియట్ విద్యార్హత కలిగి ఉండి కనీసం 5 సంవత్సరాల పాటు సర్వీస్ చేసినటువంటి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. 5 సంవత్సరాల సర్వీస్ చేసి తర్వాత ఇతర శాఖల్లోకి రికార్డ్ అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్లుగా బదిలీ అయినటువంటి వారు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ పోస్టులకు వచ్చేసి ఏప్రిల్ 16వ తారీఖు లోపు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తున్నారనమాట. గూగుల్ ఫామ్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మీరు ఈ నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకుని ఆ డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకోవచ్చండి. అదేవిధంగా physically signed copy have to submit in the respective district collector's office అనేసి ఇచ్చారనమాట. అలాగే ఇక్కడ గూగుల్ ఫామ్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. అలాగే ఫిజికల్లీ సైన్ చేసినటువంటి దరఖాస్తును వచ్చేసిందనో జిల్లా కలెక్టర్ ఆఫీస్లో కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అనేసి కూడా ఇక్కడ క్లియర్గా పేర్కొనడం అయితే జరిగిందనమాట. ఇక ఈ పోస్టులకి ఇక్కడ స్క్రీనింగ్ టెస్ట్ ద్వారా అభ్యర్థులను ఎంపిక చేయడం అయితే జరుగుతుందండి. ఇక్కడ క్లియర్గా వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్, ఏ విధంగా రిక్రూట్మెంట్ చేస్తారంటే కనుక ఈ పోస్టులకి కేవలం విఆర్ఓ విఆర్ఏ అభ్యర్థుల నుంచి మాత్రమే విఆర్ఓ విఆర్ఏఎల్ ఎక్స్ విఆర్ఓ విఆర్ఏఎల్ ద్వారానే ఈ ఉద్యోగాల్ని భర్తీ చేయడం జరుగుతుంది అనేసి కూడా క్లియర్గా పేర్కొనడం అయితే జరిగిందనమాట. ఇక సెలక్షన్ ప్రొసీజర్ చూసుకున్నట్లయితే సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి స్క్రీనింగ్ టెస్ట్ ద్వారా అభ్యర్థుల్ని ఎంపిక చేయడం జరుగుతుందనేసి ఇచ్చారనమాట. స్క్రీనింగ్ టెస్ట్ కూడా సింపుల్గానే ఉంటుంది ప్రాసెస్ అనేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పడం అయితే జరిగింది. వారు ఏ పనులు అయితే చేయాల్సింది ఉంటుందో, గ్రామ పాలన అధికారులుగా వాళ్ళు ఏ పనులు అయితే చేయాల్సింది ఉంటుందో ఆ పనులకు సంబంధించినటువంటి సింపుల్ క్వశ్చన్స్ని ఎగ్జామినేషన్లో అడగడం జరుగుతుంది. ఈజీగానే క్వాలిఫై అవుతారనేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం క్లియర్గా చెప్పడం అయితే జరిగిందండి. ఇక గ్రామ పాలన అధికారులుగా ఎంపికైనటువంటి అభ్యర్థులు ఏ ఏ పనులు చేయాల్సి ఉంటుంది అనే వివరాలు కూడా ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. స్కోప్ ఆఫ్ వర్క్ అనేసి ఇక్కడ మెయింటెనెన్స్ ఆఫ్ విలేజ్ అకౌంట్స్ అనేసి ఇచ్చారు. అంటే గ్రామ ఖాతాలను నిర్వహించాల్సిందైతే ఉంటుందన్నమాట. విలేజ్ అకౌంట్స్ని చెక్ చేయాల్సింది ఉంటుంది. అలాగే ఏవైనా సర్టిఫికేట్స్ జారీ చేసే వాటికి సంబంధించి ఎంక్వైరీ కూడా చేయాల్సింది ఉంటుందండి. ఇక్కడ రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కావచ్చు, క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, అదేవిధంగా నేటివిటీ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఇటువంటివి జారీ చేసే వాటికి సంబంధించి ఎంక్వైరీ చేయాల్సిందైతే ఉంటుందన్నమాట గ్రామాలలో. అలాగే ప్రభుత్వ భూములను కాపాడాల్సింది ఉంటుందన్నమాట. ఏదైనా నీటి కుంటలు ఇటువంటివి ఉంటాయి కదా, ఎవరైనా కబ్జా చేయకోకుండా కూడా కాపాడాల్సింది ఉంటుంది. వాటికి సంబంధించి ఎంక్వైరీ కూడా చేయాల్సింది అయితే ఉంటుందనేసి ఇక్కడ క్లియర్గా ఇచ్చారనమాట. భూ తగాదాలకు సంబంధించి ఇక భూమి ల్యాండ్ సర్వేకి సంబంధించి భూములు సర్వే చేసేదానికి సంబంధించి సర్వేయర్ చేస్తున్నటువంటి సర్వేయర్కి అసిస్టెంట్గా పనిచేయాల్సిందైతే ఉంటుందనేసి కూడా ఇక్కడ ఇచ్చారండి. విపత్తుల సందర్భంలో కూడా సహాయకారులుగా పనిచేయాల్సింది ఉంటుందనేసి ఇవ్వడం జరిగిందనమాట. అలాగే ప్రభుత్వ పథకాలను కూడా ప్రభుత్వ పథకాలను వచ్చేసి అర్హత కలిగినటువంటి వారికి చేరువ అయ్యే విధంగా వీళ్ళు పనిచేయాల్సింది ఉంటుందనేసి కూడా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఎలక్షన్ అధికారులకు కూడా వీళ్ళు సపోర్టింగ్గా పనిచేయాల్సి ఉంటుందనేసి కూడా ఇచ్చారనమాట. అలాగే ప్రోటోకాల్ ఆఫీసర్స్కి వీళ్ళు సపోర్టింగ్గా పనిచేయాల్సింది ఉంటుందనేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఫ్రెండ్స్ ఇక్కడ జిల్లా కలెక్టర్లు, ఆర్డీఓలు, తహసీల్దార్లు అప్పగించేటటువంటి పనులన్నింటినీ కూడా వీళ్ళు చేయాల్సింది ఉంటుందనేసి కూడా అక్కడ క్లియర్గా పేర్కొనడం అయితే జరిగిందనమాట.
ఇవ్వండి. ఇక సెలక్షన్ ప్రాసెస్ వివరాలు అయితే ఇక్కడ ఇచ్చారు. స్క్రీనింగ్ టెస్ట్ ద్వారా అభ్యర్థులను ఎంపిక చేయడం జరుగుతుంది అనేసి. ఈ నోటిఫికేషన్ మీరు కూడా ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి, పూర్తి వివరాలన్నీ చదువుకోండి. డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత నేను మళ్ళీ మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. గ్రామ పాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.